Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ ఒక కప్పు రవ్వతో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేస్తున్నానండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
Tasty tasty Bundosa.
Mixie jar తీసుకొని అందులో యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. పేస్ట్ అనేది ఇలా ఉండాలి. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Medium size onion pieces add చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం పీసెస్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పట్టుకున్న రవ్వ మిశ్రమంలో half tablespoon salt add చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్, క్యారెట్ ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇందులో పిండి మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది. టూ సైడ్స్ కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. రిమైనింగ్ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. Tasty tasty breakfast recipe ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇవి కాంబినేషన్గా పల్లీ చట్నీ రసంతో కాంబినేషన్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. చాలా చాలా బాగుంటాయి. ఒక కప్పు రవ్వతో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోండి.